సాటిస్ఫై లేదు. అంటే ఇంతకంటే ఇంకా నెక్స్ట్ మంచిగా తెచ్చుకోవాలని ట్రై చేస్తున్నా. నిజం చెప్పాలంటే నేను ఈ కాలనీలో నర్మదక్కని, ఈ అక్క వాళ్ళని చూసే వాళ్ళ డాడీ వాళ్ళకి మంచిగా ఇన్స్పిరేషన్, మా డాడీకి కూడా నేను అట్లా తీసుకురావాలని అది మైండ్లో పెట్టుకొని కష్టపడి చదివిన. Thank you.
Thank you తల్లి. వాళ్ళలాగా నువ్వు కూడా ఇంజనీర్ సీట్ సాధిస్తావని ఆశిస్తున్నాము. ఇప్పుడు మానస ఒక 2 నిమిషాలు మాట్లాడాలి.
Pleasant evening to everyone and also all the respected intellectuals who are present here. I'm also, as Swati, I'm also not satisfied with my marks because of 9.3. I expected 9.8 from me, but I can't gain it. I definitely gain better marks in inter. Thank you for giving this opportunity.
Thank you Manasa. మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఈ తక్కువ మార్కులే ఒకటే అది తక్కువ వచ్చిందని ఏం లేదు. ఇంకా ఫ్యూచర్లో ఇంకా మంచిగా చదివి ఇంకా మంచి మార్కులు వస్తాయి. మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అక్షయ.
I'm Akshara. నాకు 7 పాయింట్స్ వస్తాయని నేను అనుకోలేదు. I'm not satisfied. But ఇంటర్లో నేను పక్కా బెస్ట్ మార్క్స్ తెచ్చుకోవాలనుకుంటున్నాను.
నేను ఫస్ట్ మనం చదువుకోవాలంటే మనకు బేసిక్స్ ఉండాలి. కానీ నేను చదివేటప్పుడు మా టీచర్స్ నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు, చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. మా ప్రిన్సిపల్ మేడం కూడా 9 పాయింట్స్ పక్కా వస్తాయి నీకు అనేవారు. కానీ నా మిస్టేక్ ఏంటో తెలియదు కానీ తను 10th కూడా 7 పాయింట్స్ లేదు నాకు. అందుకు నేను 7 పాయింట్స్ తెచ్చుకున్నాను. ఇంటర్లో బెస్ట్ మార్క్స్ తెచ్చుకుంటాను.
Pleasant evening to all. I am Manasa from 10th class. 9.5 అంటే చాలా తక్కువనే, అది అందరికి ఎక్కువ మార్క్స్. ఇంకా 9.8, 9.7 అందరికీ రావాలని కోరుకుంటున్నాను నెక్స్ట్ ఇయర్.
Thank you Manasa. Akshaya, నువ్వేం బాధపడకు, మార్కులు ఇవన్నీ ఏం కాదు. నువ్వు మంచిగా చదివి మీ పెదనాన్నకు ప్లస్ మీ అక్కను స్ఫూర్తిగా తీసుకొని మీరు మంచిగా మెడిసిన్లో సీట్ సాధిస్తారని మేమైతే అనుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు ఎలాంటి నిరుత్సాహపడకండి. ఇప్పుడు చివరగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి విశ్వన్ గారిని మాట్లాడాలి.
అలే అందుకు కూడా వస్తుందా లేదా? వస్తుంది కదా.
లైట్ కూడా
చట్నీ ఉంటుంది.
రాము,
కొద్దిసేపు సైలెన్స్.
నీ కొడుకులను ఇద్దరిని పాడేయలేవు.
చిన్న.
నేడు అంబేద్కర్ కాలనీలో 6th class నుండి 6th class వరకు రెసిడెన్షియల్ కానీ, తర్వాత సైనిక్ స్కూల్స్లో కానీ సీట్లు సాధించి, అదేవిధంగా 10వ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత అయ్యి, మరి ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్కులు తెచ్చుకొని వారికి సన్మాన కార్యక్రమాన్ని చేసినటువంటి అంబేద్కర్ యువజన సంఘ కమిటీకి మరియు అంబేద్కర్ యువజన సంఘ సభ్యులందరికీ, ఈ మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థులందరికీ ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు ఒక మంచి మార్కులు తెచ్చుకోవడం వల్ల రాబోయే అంబేద్కర్ కాలనీలో ఒక గొప్ప చరిత్రను సృష్టించే దాంట్లో మీరు ఈరోజు బీజం వేసిరని మేమందరం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ సమాజంలో ఈ అణగారిన సమాజానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాదాపుగా పూర్తవుతున్నప్పటికీ ఇంకా పేదరికంతో గడుస్తున్నటువంటి ఎన్నో కుటుంబాలను మనం చూస్తూ ఉన్నాం. వాటిని అన్నిటినీ ఛేదించాలంటే ఒక విద్యనే మొదటి కారణమని మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పిండు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు, అదేవిధంగా దేవుని చంద్రయ్య గారు కూడా మనకు మార్గదర్శనం చూపిస్తూ పోయిండు. కనుక మరి మనం అందరము ఆ బాటలో నడిచి మనం మంచిగా చదువుకుంటూ మరి మీ కుటుంబాలను, ఈ కాలనీ కుటుంబాలను, అసలు ఈ ఊరినే ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి గ్రామంగా, విలేజ్గా మనం చూపించాల్సినటువంటి అవసరం మీ అందరి మీద, మన అందరి మీద ఉందన్న విషయాన్ని మనం అందరం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు దాదాపుగా ఒక 40 సంవత్సరాలు పూర్తి అవుతున్నది. ఈ ప్రాంతంలో బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే ఏదైతే విద్యా ఉద్యమం ఉందో దాన్ని మొదలుపెట్టి, మరి అందులో మొదలుపెట్టినటువంటి ఆ ఉద్యమంలోనే మొదటి తరం వ్యక్తులం మేము. ఒక మామూలు పూరి గుడిసెలో పుట్టినటువంటి మా తల్లిదండ్రులకు పుట్టిన మేము ఈరోజు నేను నెలకు 3.5 లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నా. అదేవిధంగా ఒక 3 కోట్ల రూపాయలు సంబంధించినటువంటి ఒక మంచి ఇల్లు కట్టుకున్నా. అదే కాకుండా ఒక 10 లక్షల రూపాయలు ఒక కారులో తిరుగుతున్నా. అదే కాకుండా ఒక మంచి జీవితాన్ని నేను అనుభవిస్తున్నా అంటే అది ఒక విద్యతోటి మాత్రమే సాధ్యమైందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ ప్రాంతంలో మనం అనుకున్నట్లు ఇక్కడ ఐఏఎస్లు కావాల్సి ఉండే, ఇప్పటికే ఐపీఎస్లు కావాల్సి ఉండే, అదేవిధంగా డాక్టర్లు కావాల్సి ఉండే. ఇప్పుడే గత లాస్ట్ ఇయర్, అట్ లాస్ట్ ఇయర్లోనే ఒక ఇద్దరు ఎంబీబీఎస్ చదువుతూ ఉన్నారు. అదే కాకుండా మరి ఐఐ